హాయ్ అండి. ఈరోజు తాడేపల్లిగూడెం ఇస్సాకు పాస్టర్ గారు అభిషేక తైలం ప్రార్థనకి వెళ్తున్నామండి. మా పిల్లలిద్దరూ, నేను, మా చుట్టుపక్కల ఆటో కట్టించుకుని వెళ్తున్నామండి. ఆటో ఎక్కేసామండి. ఆటో ఎక్కేసి వెళ్తున్నాము. తెల్లరగట్ల 4ంటికి లేసి మా ఆయన గారు వంట చేసి, మేము పులిహోర తయారు చేసుకుని బాక్సులో పెట్టుకుని బయలుదేరి వెళ్తున్నామండి. వచ్చేసామండి. అభిషేక తైల ప్రార్థన కాడికి వచ్చేసామండి మేము. జనం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తున్నారండి. మేము పావుతక్కువ 6ంటికి ఆటో ఎక్కితే అక్కడికి వెళ్ళేదాడికి 7:30 అయిందండి. మొన్న రోడ్డు చూడండి, అసలు బంద బంద అయిపోయింది. మెట్లు వేయించారండి నడవడానికి. లోపలికి వచ్చేసామండి. వచ్చేసి కూర్చున్నాము. చూడండి ఎంతమంది జనం వచ్చేసారండి. మేము ఫస్ట్ గదిలో కూర్చున్నామండి. జనం ఇంకా వస్తానే ఉన్నారండి.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నశించుటకు ఎందరో వేచియున్నను.
ఇస్సాకు పాస్టర్ గారు వచ్చేసారండి. వచ్చి ప్రార్థన చేస్తున్నారండి.
మిగులు చూస్తావు, మిగులు చూస్తావు, సమృద్ధి చూస్తావు, సమృద్ధి చూస్తావు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. వందనాలు దేవా, వందనాలు దేవా. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. మిగులు, మిగులు పొందదే. ఇది మనుషుడు చెప్పే మాట కాదు. దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ సెలవిస్తున్నాడు. నీ వ్యాపారంలో మిగులు, నీ చేతి పనిలో మిగులుంటుంది, నీ వ్యవసాయంలో దీవెన ఉంటుంది. మరొకసారి రెండు చేతులు తలపై తలపైకి ఎత్తి, నోరు తెరిచి ఏడు మార్లు యేసయ్యా అని. 1, 2, 3, 4, 5, 6, 7. మీకేం కావాలో కోరుకుని అడగండి. సమయం అడగండి. పరిశుద్ధాత్ముడు ఒక మేఘం వలె మన మధ్య ఉన్నాడు. అడగండి, అడగండి. సమృద్ధి మిగులుతుంది. 100 రొట్టెలు, 100 మంది, 20 రొట్టెలు.
ప్రార్థన కూడా అయిపోయిందండి. వరుసగా అభిషేక తైల ప్రార్థన చేస్తున్నారండి చూడండి. అసలు జనం చాలా మంది ఉంటున్నారండి. అసలు ఎప్పటికప్పటికి అసలు ఇంటికి బయలుదేరి వచ్చేస్తుందండి. అయిపోయిందండి ప్రార్థన చేసేసారు చూడండి. ఇంకా జనం ఎంతమంది ఉన్నారో. ముసలోళ్ళని లేదండి అసలు, పెద్దోళ్ళని లేదు, చిన్నోళ్ళని లేదండి. అసలు జనం చూడండి అసలు ఎంత ఎండ ఎలా వేసేస్తుంది చూడండి. ఎండ ఎలా వేసినా కానీ జనం మట్టికి అసలు రావడం మట్టుకు తగ్గట్లేదండి. జనం మట్టుకి ఎప్పటికప్పుడు అలాగే ఎక్కువగా వస్తూనే ఉంటారండి. నేను చాయ్ ఈ ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. పైన చూస్తే ఎండ చాలా తీవ్రంగా వేసేస్తుంది. ఓ పక్క నుంచి నాకు కళ్ళు తిప్పేస్తుంది, నీరసం వచ్చేస్తుంది. జాయిగా ఆటో దగ్గరికి వెళ్తున్నామండి పిల్లలు మేము. ఆటో అయితే ఎక్కేసామండి. నాకైతే బాగా చెమటలు పట్టేసి బాగా నీరసం వచ్చేస్తుందండి. ఇంటికి రాగానే అసలు వాంతులు అయిపోయినాయండి. ఇంటికైతే వచ్చేసాం ఇక ఆటో ఎక్కేసి.